మహానాడును జిల్లాలో నిర్వహిస్తున్న సందర్భంగా రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ఫ్ ఎన్ఆర్ఐ సాధికార శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ బద్వేల్లోని స్థానిక టీడీపీ కార్యాలయంలో మాజీ MLA Vijayamma, TDP incharge Ritesh Kumar Reddy మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మహానాడు ఏర్పాట్లపై సమీక్షించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ కడపలో జరగబోయే మహానాడు పార్టీ పండుగని, ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను పార్టీ తరఫున ఆహ్వానిస్తున్నామని తెలిపారు.
ప్రభుత్వం ఏర్పడిన మొదటి సభ తెలుగుదేశం పార్టీ తెలుగు తమ్ముళ్ళ పండగ పెద్ద ఎత్తున మొదటిసారిగా కడపలో పెట్టడం చాలా సంతోషకరమైన వార్త. దాని నిమిత్తమే రాష్ట్రమంతా కూడా ఈరోజు కడప చేరుకొని ఈ ప్రభుత్వం తాలూకా విజయాలను, అలాగే కడప ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధి కలబరుస్తున్నటువంటి విశేషాలన్నీ కూడా ప్రస్తావించడానికి, రాయలసీమ ప్రజానికానికి ఎటువంటి అభివృద్ధి తెలుగుదేశం ప్రభుత్వం గతంలో చేసింది, మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ రకంగా చేయబోతుంది, ఈ అన్ని విషయాల్లో కూడా ప్రస్తావించడానికి కూడా ఒక వేదికగా రాష్ట్రమంతా పెద్ద ఎత్తున కడప వేదికగా కడప టౌన్లో పెట్టడం జరిగింది. దాన్ని మరి ముఖ్యంగా ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళకి ఆహ్వానం పలకమని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు నా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ఒక ఆహ్వానం పంపించారు. వీళ్ళందరినీ కూడా తెలుగు పండక్కి, తెలుగుదేశం పండక్కి, తెలుగు వాళ్ళందరూ కూడా గర్వించే తెలుగు ఈ మహానాడు పండక్కి పెద్ద ఎత్తున అందరూ రావాలని మేము అందరినీ కూడా కోరడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ రితేష్ గారు, అలాగే మాజీ శాసనసభ్యురాలు సోదరి గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ అందరినీ కూడా కలుపుకుంటూ ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందరూ కూడా చాలా సానుకూలంగా కడపలో పెట్టడం చాలా చాలా ఆనందంగా ఉందని వ్యక్తం చేయడంతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు చెప్పడం జరిగింది. ఆ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లో మనం పరిష్కరించాలి, అవి చిన్న చిన్న సమస్యలైనా చాలా ప్రజానీకానికి అవసరమైనటువంటి సమస్యలుగా అవన్నీ కూడా నాకు తెలియజేశారు. ఖచ్చితంగా అవన్నీ కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి వారు అలాగే యువ నాయకులు నారా లోకేష్ గారికి కూడా తెలియజేసి దానికి వెంటనే స్పందించే దిశగా నేను కూడా పనిచేస్తానని తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా నేను ఎంఎస్ఎంఈ సెల్ఫ్ డిపార్ట్మెంట్లో మినిస్ట్రీ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ పార్క్ కూడా దానికి కావాల్సిన ఇండస్ట్రీస్ని కూడా ఏ రకమైన ఇండస్ట్రీస్ తేవడానికి కూడా నేను కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి అందరు నాయకులు కూడా పేరు పైన తమ్ముళ్ళు అన్నలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఎందుకంటే ఈరోజు మేము తక్కువ టైంలో నేను వస్తానని తెలియజేయగానే అందరూ కూడా ఇక్కడికి వచ్చి దూర దూరాన్ని ఒక 50 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి నాయకులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ కూడా మా ఆహ్వానం మన్నించి వచ్చి మాకు పలకరించి వాళ్ళందరూ కూడా రేపు సభని విజయవంతం చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. చాలా సంతోషంగా భావిస్తూ రేపు సభని మరింత చైతన్యవంతం చేసి ఆ సభలో ఉన్నటువంటి విశేషాలు అందరూ కూడా ప్రజానీకానికి తెలిసే విధంగా మీరు కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.